పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాల మీద ఉంటుంది. ఆ మె ఎందుకంటే కేవలం ఆ మెడికల్ కాలేజీలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీలకు ఇవ్వాలనే ఆలోచనతో ఇది చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ఈ పెద్ద పెద్ద హాస్పిటల్స్ అంతా చంద్రబాబు నాయుడు గారు బినామీలకు ఇవ్వాలని ప్రైవేట్ పరం చేయాలనడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మెడికల్ సీట్లు కూడా మాకు వద్దు అని రాసిచ్చిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారిది. తప్పకుండా ఈరోజు ఆలోచన చేయండి తప్పకుండా. ఎందుకంటే అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తే మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే వార్నింగ్ మాకు చెప్పడం జరిగింది. అవి కన్నా ప్రైవేట్ పరం చేస్తే మళ్ళా ఆ కాలేజీలు మా ప్రభుత్వం వచ్చిన పాటే వాపస్ తీసుకుంటాం, ఎవరు తీసుకున్నా కూడా అని వార్నింగ్ మాదిరి ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ పెట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా ఈ చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు ప్రైవేటీకరణకు ఇవ్వద్దు అని కోటి సంతకాల సేకరణతో గవర్నర్కి ఇవ్వడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తప్పకుండా మీరు ఒకటి చూడండి, ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పేద బడుగు బలహీన వర్గాల వారికి ప్రతి పండగకు, ఇది నిజంగా రంజాన్ కావచ్చు, బక్రీద్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, విజయదశమి కావచ్చు, దీపావళి కావచ్చు, ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా ఇటు అమ్మఒడి అనో, లేకుంటే చేయూతనో, మహిళా నేస్తమనో, రైతు నేస్తం, ఏదో ఒక విధంగా డబ్బు బ్యాంకుల్లో వేసేవాడు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే లక్షలేదు లక్షలాది రూపాయలు మహిళా మనుల అకౌంట్లో నేరుగా డబ్బు పడేది. ఈరోజు అదే కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన మళ్ళా ఒకసారి ప్రజలను మోసం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలన్నీ ఇస్తాను, ఇంకా కూడా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పి ప్రజలను మోసం చేసి ఇప్పటికీ ఏ కార్యక్రమం కూడా చేపట్టిన దాఖలాలు లేవు. ఈరోజు మళ్ళా ఆయన ఏంటంటే ఆరు నెలల తర్వాత చెప్పాడు, నేను అన్నీ ఇచ్చేశాను అని ఆయన మళ్ళా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా వర్గాన్ని మోసం చేశాడు. వాలంటీర్స్కి అయితే మీకు ఆ ఉద్యోగం ఉంటుంది, పదివేలు జీతం చేస్తాను అని చెప్పి ఎన్నికల ప్రచారంలో ఒక మంత్రి, ఇప్పుడుండే మంత్రి తిరుగుతూ నువ్వు నాకు పదివేలు తీసుకొని స్వీట్ బాక్స్ తెస్తావని ఆయన చెప్పడం జరుగుతుంది. ఎవరికి కూడా ఒక్కరికి కూడా న్యాయం చేసిన దాఖలాలు లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తిరుగుతూ మొన్న రాయంపేట వచ్చినప్పుడు బోయినపల్లిలో ఇండ్లు ఇండ్లు ఆయన ఇచ్చిన ఇల్లు నేను ఓ ఓపెన్ చేయడం అని జరిగింది. ఆ ఇల్లు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో ఇచ్చిన ఇల్లును దాన్ని మరమ్మతులు చేసి వీళ్ళు ఇచ్చినట్టు ఓపెన్ చేసడం జరిగింది. ఈరోజు చిన్నమన్యం పోయినాడు, నిన్న వచ్చాడు, ఆడ ఇండ్లు గృహప్రవేశాలు చేశాడు. ఆ జగనన్న ఇచ్చిన ఇల్లు ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రెండు సంవత్సరాలైనా ఎక్కడ ఒక ఇల్లు శాంక్షన్ చేసిన దాఖలాలు లేవు. ఆ పాత ఇండ్లను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇండ్లను వాటికి సున్నం సున్నం కొట్టి వేసి ఆ ఇండ్లు ఏదో ఆయన ఇచ్చినట్టు ఆ ఇండ్లన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఏదండి ఇంత అబద్ధం చెప్పే ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేడు. ఈరోజు ప్రజా అంతా కూడా అనుకుంటున్నారు. మనం పాలిచ్చిన పాలిచ్చి ఆవును వదులుకొని తన్నే గాడిదం చేసుకున్నాము ఈ రోజని ఈ రోజు ప్రజలంతా కూడా కనుక్కున్నారు. జ- ఈయన చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు మీరు ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో మళ్ళా ఒక మంచి పరిపాలన రావాలన్నా మన బిడ్డల భవిష్యత్తు బాగా.